దేవదూతలు అనగానే మనందరికీ వెంటనే గుర్తొచ్చేది రెక్కలున్న అందమైన రూపాలే కదండీ. కాని మనం పవిత్ర గ్రంథాలను కాస్త లోతుగా చూస్తే వాళ్ళని వర్ణించడానికి వాడిన పేర్లు మనల్ని చాలా ఆశ్చర్యపరుస్తాయి. అవి కేవలం పేర్లు మాత్రమే కాదు, వాళ్ల నిజస్వరూపాన్ని, వాళ్లు చేసే పనుల్ను మనకు వివరించే తాళం చెవులులాంటివి.
మరి ఆ పేర్ల వెనుక దాగి ఉన్న అసలు అర్థాలేంటి? మనమనుకునే దేవదూతలకి, గ్రంథాలు చెప్పే దేవదూతలకి మధ్య తేడా ఏమైనా ఉందా? సరే, ఈ ప్రయాణంలో అన్ని కలిసి తెలుసుకుందాం.
ఈ విశ్లేషణలో మనం దేవదూతలకున్న ఓ 8 ముఖ్యమైన పేర్లను చూడబోతున్నాం. ఇందులో ప్రతి పేరు కూడా వారి ఉనికిలోని ఒక కొత్త కోణాన్ని మనకు పరిచయం చేస్తుంది.
సరే, మరి మొదటగా దేవదూతలు చేసే పనులు, వాళ్ల శక్తి సామర్థ్యాలను వర్ణించే పేర్లతో మొదలుపెడదాం.
ఇక మొట్టమొదటి పేరు
పరిచారకులు. ఈ పేరు వాళ్ల ప్రాథమిక విధి ఏంటో సూటిగా చెప్పేస్తోంది. వాళ్లు దైవ సందేశాన్ని అందించే సేవకులన్మాట. వాళ్ల ఉనికికి అసలు కారణమే సేవ చేయడమని ఈ పదం మనకు స్పష్టం చేస్తుంది.
ఇక రెండవ పేరు చూద్దాం. ఇది వాళ్లకి సంబంధించి పూర్తిగా భిన్నమైన ఒక చిత్రాన్ని మన ముందు ఉంచుతోంది. ఆ పేరు సేనలు. చూడండి, పరిచారకులుగా వాళ్ల సేవా గుణం గురించి తెలుసుకున్నాం కదా. కాని సేనలు అనే పదం వాళ్లను ఒక క్రమశిక్షణగల సైన్యంలా చూపిస్తుంది. అంటే వాళ్ళు ఆధ్యాత్మిక యుద్ధంలో పోరాడే యోధులని కూడా ఈ పేరు మనకు తెలియజేస్తోంది.
ఓకే, ఇక మూడో పేరు. ఇది వాళ్ళ వేగానికి, చురుకుదనానికి సంబంధించింది.
అదే రథములు. ఆలోచించండి, పాతకాలంలో వేగానికి చిహ్నమేంటి? రథాలే కదా. సరిగ్గా అలాగే దేవదూతలు కూడా కంటికి కనిపించనంత వేగంతో ఎక్కడికైనా వెళ్ళగలరని, వాళ్ల వేగం మామూలుది కాదని ఈ పదం మనకు అర్థమయ్యేలా చెబుతోంది.
సరే, ఇప్పటిదాకా వాళ్ల సేవ, శక్తి గురించి మాట్లాడాం. ఇప్పుడు వాళ్ల పర్యవేక్షణ బాధ్యతలు, అలానే దైవత్వంతో వాళ్లకున్న ప్రత్యేకమైన సంబంధాన్ని తెలిపే పేర్ల గురించి చూద్దాం.
ఓకే, నాల్గవ పేరు. ఇది వాళ్ల ఒక ముఖ్యమైన బాధ్యతను చూపిస్తోంది.
ఆ పేరు జాగరూకులు. భలే ఉంది కదా ఈ పదం. అంటే వాళ్ళు కేవలం సందేశాలు మోసుకొచ్చేవాళ్లే కాదు, దైవిక ప్రణాళికలు సరిగ్గా జరుగుతున్నాయో లేదో చూసే కాపలాదారులు కూడా అన్నమాట. దీన్ని బట్టి వాళ్లకు ఎంత పెద్ద బాధ్యత ఉందో అర్థం చేసుకోవచ్చు.
సరే, ఐదవ పేరుకు వద్దాం. ఇది వాళ్ల బలానికి అసలు కారణమేంటో చెబుతుంది.
అది దైవపుత్రులు. ఈ పేరు చాలా స్పష్టంగా చెప్తుంది, వాళ్ల బలం వాళ్లది కాదు, అది దేవుడి నుంచి వచ్చిన శక్తి అని. అంటే వాళ్ల భక్తే వాళ్ల బలానికి మూలం.
ఇప్పుడు ఆరవ పేరు కూడా ఇంచుమించు ఇలాగే ఉంటుంది. ఇది వాళ్ల సంబంధాన్ని ఇంకాస్త స్పష్టంగా వివరిస్తుంది. అదే దేవుని కుమారులు. చూడండి, దైవపుత్రులు, దేవుని కుమారులు. ఈ రెండు పేర్లు కూడా వాళ్లను దేవుని కుటుంబంలో ఒక భాగంగా, ఆయనకు చాలా దగ్గరైన వారిగా చూపిస్తున్నాయి. ఓకే, ఇక ఏడవ పేరు. ఇది వాళ్ళ ఉనికి, స్వభావాన్ని, వాళ్ళ పవిత్రతను తెలియజేస్తుంది. ఆ పేరే పరిశుద్ధులు. ఈ పదం వాళ్ల పవిత్రతను సూచిస్తుంది. వాళ్ళు ఏదో ఒక ప్రత్యేకమైన దైవిక కార్యం కోసం ఎంపిక చేయబడ్డారు. అందుకే వాళ్లను పరిశుద్ధులు అంటారనిది చెబుతోంది. సరే, మనం ఇప్పుడు చివరి పేరు దగ్గరకు వచ్చేశాం. నిజం చెప్పాలంటే ఈ పేరు దేవదూతల గురించి మనకున్న ఆలోచనను పూర్తిగా మార్చేయగలదు. వాళ్ల స్థాయిని, వాళ్ల స్వభావాన్ని చాలా అద్భుతంగా చూపిస్తుంది. రైట్, చివరిది ఎనిమిదవ పేరు. దీనికి రెండు అద్భుతమైన అర్థాలున్నాయి. ఆ పేరేంటంటే నక్షత్రములు. ఆలోచించండి, ఆకాశంలో నక్షత్రాలెలా ఉంటాయి? లెక్కలేనన్నుంటాయి. అలాగే దేవదూతలు కూడా అసంఖ్యంగా ఉన్నారని ఒక అర్థం. అంతేకాదు, ఇంకో ముఖ్యమైన విషయం, నక్షత్రాలకు స్వయంగా ప్రకాశించే శక్తి ఉంటుంది గదా, అలాగే దేవదూతలు కూడా కాంతి స్వరూపులని దీనికి మరో అర్థం. ఇది నిజంగా చాలా అందమైన పోలిక కదూ? అదీ సంగతి. చూశారుగా, వాళ్ళు కేవలం రెక్కలున్న రూపాలు మాత్రమే కాదు. వాళ్ళు సేవచేసే పరిచారకులు, పోరాడే సేనలు, వేగంగా ప్రయాణించే రథములు, అన్నిటినీ పర్యవేక్షించే జాగరూకులు, దేవుడి నుంచి శక్తి పొందిన దైవపుత్రులు మరియు దేవుని కుమారులు, ప్రత్యేకించబడిన పరిశుద్ధులు, ఆకాశంలో ప్రకాశించే నక్షత్రములు, ఇలా ఎన్నో రూపాలు. సో ఒకే ఉనికికి ఇన్ని విభిన్నమైన పేర్లు, ఇన్ని విభిన్నమైన పాత్రలు. సేవకులు, యోధులు, కాపలాదార్లు, చివరికి కాంతిస్వరూపులు. ఇవన్నీ ఒకే అస్తిత్వంలో ఎలా కలుసున్నాయో కదా! ఒక్కోసారి అనిపిస్తుంది, దేవదూతల గురించి మనకు తెలిసింది నిజంగా చాలా తక్కువేమోనని. బహుశా ఈ పేర్లు వారి గురించి ఒక సరికొత్త, మరింత సంపూర్ణమైన చిత్రాన్ని మన ముందు ఉంచుతున్నాయేమో.